అంబిక ఆ పాములతనితో ఇలా చెప్తూ ఉంటుంది, అదిగో అక్కడే పడుకుంది చూడు లక్ష్మి, అదే దాన్నే పాము కాటు వేయాలి అని అంటూ అంబిక చెప్తుంది. చెప్పేసరికి సరే అమ్మా అలాగే అని అంటూ లక్ష్మిని చూస్తూ ఆ పాములతను అక్కడే కూర్చుంటాడు. లక్ష్మికి ఎదురుగా కూర్చొని ఇలా అంటూ ఉంటాడు. ఆ బుట్టలో నుంచి పాముని ఇలా తీస్తూ ఇలా చెప్తూ ఉంటాడు, ఏ కోబ్రా లేరా, వెళ్ళరా, ఈరోజు చాలా రోజులకి మనకి గొప్ప బేరం తగిలింది, ఒక మంచి బేరం తగిలింది, మన పని పూర్తి చేయాల్సిందే అని అంటూ చెప్తూ ఉంటాడు ఆ పాములతను పాముకి. ఇక అప్పుడే ఇలా క్యాప్ తీసేసరికి ఆ పాము లేచి అమాంతం లక్ష్మిని చూపించగానే లక్ష్మిని కరవటానికి వెళ్తూ ఉంటుంది. అంబిక అలా విండోలో నుంచి చూస్తూ ఉంటుంది. లక్ష్మి హాయిగా నిద్రపోయి ఉంటుంది. అంతలో పాము అలా లక్ష్మి దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి లక్ష్మి కాలుకి కాటు వేస్తుంది. అప్పుడే లక్ష్మికి కుట్టినట్టుగా అనిపించేసి అమ్మా అని చెప్పి ఇలా అరుస్తుంది. మత్తుగా అనిపించేస్తూ ఉంటుంది తనకి. ఇంకా అప్పుడే ఆ పాము మళ్ళీ తిరిగి వచ్చేసి అతని దగ్గరికి వచ్చేస్తుంది. ఇంకా అతను పాము అలా వస్తూ ఉండగా అతను పక్కకు పారిపోతూ ఉంటాడు. ఎందుకంటే అప్పుడే పండు లేచేసి చూస్తూ ఉంటాడు. పండు ఇలా కళ్ళు గట్టిగా నలుపుకొని చూసేసరికి ఆ పాము వెళ్ళటం చూస్తాడు. పండు చూసేసరికి లక్ష్మిని చూసి దగ్గరికి వచ్చి లక్ష్మమ్మ లక్ష్మమ్మ అని అంటూ ఇలా అనేసరికి లక్ష్మికి మత్తుగా అనిపించేసి ఇంకా చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇక అది చూసి అంబిక చాలా సంతోషపడుతూ ఉంటుంది. కానీ పండు లేచినందుకు చాలా కోపంగా ఉంటుంది. వీడు అలాగే పడుకుని ఉండొచ్చు కదా, వీడు కానీ లేవకపోయి ఉంటే అయిపోయేది అని అనుకుంటూ ఉంటుంది. అయినా సరే ఆ పాము కాటుకి అది చస్తుందిలే అని అంబిక అనుకుంటుంది. అంతలో అక్కడి నుంచి అంబిక వెళ్ళిపోతుంది. ఇంకా పండు లక్ష్మమ్మ లక్ష్మమ్మ అని అంటూ ఇంకా విహారీ బాబుకు చెప్పొస్తానమ్మా అని అంటూ పరిగెత్తుకొని వచ్చేసరికి విహారీ కింద డోర్ ఓపెన్ చేసుకుని నేల మీద పడుకొని నిద్రపోతూ ఉంటాడు. పండు పరిగెత్తుకుని వచ్చేసి విహారీ బాబు గారు, విహారీ బాబు గారు లేండి అని అంటూ ఉంటే ఏమైంది పండు, ఏమైంది అని అంటూ అడగటంతో కింద లక్ష్మమ్మని పాము కాటు వేసింది బాబు అని అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా విహారీ షాక్ అవుతాడు. అక్కడి నుంచి పరిగెత్తుకొని విహారీ బయటికి వచ్చేస్తూ ఉంటాడు. విహారీ అలా వచ్చేసరికి కింద లక్ష్మి పడుకొని ఉంటుంది. ఇలా లేచి కూర్చొని మత్తుగా తనకి మంటగా ఉండటంతో ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇంకా తల తిరిగిపోతూ ఉంటుంది లక్ష్మికి. ఇంకా అప్పుడే విహారీ పరిగెత్తుకొని లక్ష్మి లక్ష్మి అని అంటూ పరిగెత్తుకొని వచ్చేసి ఇలా లక్ష్మిని పట్టుకుంటాడు. విహారీ పట్టుకొని కాలుకి కాటు వేసిన పాముని, పాము ఎక్కడ కాటు వేసిందా అని చూస్తూ విహారీ లక్ష్మి అని అంటూ కంగారు పడుతూ ఉంటాడు. ఇంకా విహారీ లక్ష్మిని ఎలా సేవ్ చేస్తాడు, అక్కడ నుంచి ఎలా తీసుకెళ్తాడు, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. విహారీ లక్ష్మి కోసం వెళ్ళి ఈ పెళ్ళి క్యాన్సిల్ అవుతుందా, లేదంటే లక్ష్మి హాస్పిటల్లో ఉండా అలాగే విహారిని తీసుకొచ్చేసి పెళ్లి మండపంలో కూర్చోపెడతారా, అసలు ఈ పెళ్ళి ఎలా క్యాన్సిల్ అవుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.